సంక్షేమం అభివృద్ధిలో ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగులు వారధులుగా ఉంటూ పనిచేయడమే కాకుండా ఉద్యోగుల హక్కుల సాధన కోసం రాజీ లేని పోరాటాలు చేస్తామని తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాసరావు స్పష్టం చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో టీజీఓ జిల్లా కార్యవర్గ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ.
మహబూబాబాద్ జిల్లా Telangana Gazetted Officers Association standing council meeting, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు డైరీ ఆవిష్కరణ కూడా ఈరోజు మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో చాలా ఘనంగా ఎంసీసీ కోడ్కి ఎక్కడా ఇబ్బంది లేకుండా అధికారులుగా ఎటువంటి ఉల్లంఘనలు జరగకుండా ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. దా ఉద్యోగులుగా మీరు చూసే ఉంటారు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల కంటే కూడా ఎనిమిది గంటలు పనిచేయాల్సి ఉంటే ఎయిట్ పాయింట్ టూ అవర్స్ పనిచేస్తున్నాం. ఇంకా అదనంగా కూడా మా సిఎస్ గారు, మా ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మా హక్కుల సాధనలో, మా రాయితీల సాధనలో, మా ఉద్యోగుల సంక్షేమంలో దానికోసం తెలంగాణ గెజిటెడ్ అధికారులుగా, తెలంగాణ ఉద్యోగ జేఏసీగా, పది లక్షల ఉద్యోగుల రిప్రజెంటేటివ్గా, రెండు వందల ఆరు సంఘాలుగా మా జేఏసీ చైర్మన్ అండ్ మా జేఏసీ స్టీరింగ్ కమిటీ కావచ్చు, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ ఆదేశాల మేరకు మా హక్కుల సాధనలో రాజీలేని పోరాటం చేస్తాం. ఇంకా మళ్ళీ సాధారణ బదిలీలు అడుగుతున్నాం. వీటన్నిటిపైన కూడా ముఖ్యమంత్రి గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. మాకు నమ్మకం ఉంది. కానీ కింది లెవెల్లో మా ఉద్యోగులు అసంతృప్తి ఉంది కాబట్టి వాటిని ఆర్థికేతర సమస్యలన్నీ కూడా మా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో క్యాబినెట్ సబ్ కమిటీ కూడా వేశారు. అవన్నీ చేస్తారని నమ్మకం ఉంది. మేము కార్యాచరణ కూడా ఇంతకుముందు ప్రకటించి విరమించుకున్నాం. విరమించుకోవడం అంటే దాన్ని రీషెడ్యూల్ చేశాం. మేము ఒకటే ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాం. అందులో మేము అన్నీ అడగడానికి కూడా లేదు. ఇప్పుడు కొంత ఎంసీసీ ఎమ్మెల్సీ ఉపాధ్యాయులది ఉంది కాబట్టి కొంత మేము అడగనీకి లేదు, ప్రభుత్వం నుంచి ఇవ్వడానికి కూడా లేదు. కానీ మా ఇట్లాంటి డైరీ ఆవిష్కరణ ఇట్లాంటి మీటింగ్లో సమస్యలు చర్చించుకోవటం, వాటిని మార్చి నాలుగు తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, లేని పక్షంలో ఈ లోపుగా కొన్ని హైదరాబాద్ హెడ్ క్వార్టర్లో ఎమ్మెల్సీ ఎంసీసీ కోడ్ లేదు కాబట్టి ఆర్థికేతరమైన సమస్యల గురించి చర్చించడానికి మళ్ళీ సిఎస్ గారిని ముఖ్యమంత్రి గారిని కలవటం, మార్చి తర్వాత ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ మేరకు మార్చి తర్వాత పెండింగ్ బిల్స్ కావచ్చు, డిఏలు కావచ్చు, పిఆర్సీ కావచ్చు, హెల్త్ కార్డ్స్ కావచ్చు, సిపిఎస్ ఉద్యోగుల సమస్య కావచ్చు, త్రీ వన్ సెవెన్ కావచ్చు, వీటన్నిటిపైన కూడా తదుపరి జేఏసీ పక్షాన కూర్చొని మరొకసారి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకొచ్చి తదుపరి మాత్రమే కార్యాచరణకి మరి పోతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఈ సమావేశంలో టీజీఓ సంఘాల నేతలు హరికోట్ల రవి, రఫీ, రాజేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.